Hi friends, welcome to sailus world. ఈ వీడియోలో అయితే మా చెల్లి సెకండ్ బేబీని క్యారీ చేస్తుందనమాట, సెవెంత్ మంత్ ఇప్పుడు. సో తనని పుట్టింటికి తేవడం కోసం చిన్న ఫార్మాలిటీస్ ఇవన్నమాట, చూసేయండి. అండ్ మీకోసం ఒక మంచి మోరల్ స్టోరీ చెప్తానమాట, వినేయండి. ఒక అడవిలో ఒక కాకి ఉందన్నమాట. చాలా బాధగా ఉంది, ఏడుస్తూ ఉందన్నమాట ఒక చెట్టు మీద. ఆ చెట్టు కింద ఒక మునివర్యులు తపస్సు చేసుకుంటూ ఉంటే దాని కన్నీరు ఆయన మీద పడ్డాయి అనమాట. ఎందుకు కాకి నువ్వు అంత బాధగా ఉన్నావని అడిగితే, నన్ను నేను నల్లగా ఉన్నానని నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, చాలా బాధగా ఉంది, నన్ను దగ్గర చేర్చుకోవట్లేదు అనిందనమాట. ఆ హంస చూడు ఎంత అందంగా ఉంది అని చెప్పి బాధపడుద్ది అనమాట. మునివర్యులు అంటారట, నిన్ను హంసలాగా మార్చడం నాకు పెద్ద విద్య ఏం కాదు, బట్ ఆ హంస దగ్గరికి వెళ్ళి నువ్వు హ్యాపీగా ఉన్నావా అని నువ్వు అడుగు, ఆ హంస ఏం చెప్తుందో విని నా దగ్గరికి రా, నీకు హంసలా మారుస్తాను అంటారనమాట. సరే అని చెప్పి ఈ కాకి హంస దగ్గరికి వెళ్తుందనమాట. హంస హంస నాకన్నా నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటే హంస అంటదంట, నాకు నేనేం అందంగా ఉన్నాను, నాకు ఏ కలరు లేదు, ఆ చిలక చూడు ఎన్ని రంగులతో ఎంత అందంగా ఉంది, నా చిలకలా ఉన్నా బాగుండు అని బాధపడ్డదనమాట. ఆ కాకి చిలక దగ్గరికి వెళ్ళిందట. చిలక చిలక నువ్వు ఎంత అందంగా ఉంటావు కదా, నీకే బాధలు లేవా అంటే, అక్కడ నెమలి చూడు ఎంత చక్కగా నాట్యం చేస్తుందో, నేను అందంగా ఉన్నప్పటికీ పంజరంలో నన్ను బంధించేస్తున్నారు అని బాధపడుద్ది అనమాట. నెమలి దగ్గరికి వెళ్తుంది అనమాట. నెమలి నెమలి నువ్వు ఇంత అందంగా ఉంటావు, చక్కగా నాట్యం చేస్తావు, నీకు ఏ బాధ లేదు కదా అంటే నెమలి అంటదనమాట, ఇంత అందంగా ఉన్నప్పటికీ నేను నాట్యం వేసినప్పటికీ నా వెంట్రుకలు అందంగా ఉన్నాయని అందరూ పీక్కుంటూ పోతున్నారు, చాలా బాధగా అనిపిస్తుంది, నేను వేరొక జంతువుగా ఉన్నా బాగుండు అని అన్నదనమాట. సో అప్పుడు కాకికి అర్థమైందనమాట, ఏ ఒక్కరి జీవితంలోనూ హ్యాపీ లేదు, వారు వారి పరిస్థితిని బట్టి వారు బాధపడుతున్నారు, నేనే హ్యాపీగా ఉన్నానని చెప్పి వేరొకరితో కంపేర్ చేసుకోవడం మానేసిందనమాట కాకి. సో ఈ కథ బట్టి మనకేం అర్థమైంది, మన ఉన్న స్థితిని మనం అంగీకరించి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎలా వెళ్ళాలి అని మాత్రమే నేర్చుకోవాలి. ఎదుటి వారితో ఎప్పుడూ కంపేర్ చేసుకోకూడదు, ఎందుకంటే వారి వారి పరిస్థితిని బట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది, దాన్ని అధిగమిస్తూ రావాలి, స్పెషల్ స్కిల్స్ నేర్చుకోవాలి. So don't compare with others, be happy. Please subscribe sailus world.